నా పేరు రఘుపతి చింతల, నేను ఏటూరునాగారం ఎస్కే ఎంప్లాయీని. ప్రజెంట్ ఒక వన్ వీక్ బ్యాక్ రామన్నగూడెం రైతుకి Exbonus అనే మందు మనం చేయడం జరిగింది. అతని మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
చెప్పండి సార్, మీ పేరు ఏం పేరు సార్?
Domala Rajesh, nine double four one double three zero five seven zero.
Domala Rajesh. Phone number చెప్పండి sir. Okay, ఎప్పుడు తీసుకొచ్చిల్లు, అసలు ఎట్లా పనిచేసింది?
వారం క్రితం తీసుకున్నా.
ఆ, ఆ,
Exbonus తీసుకున్నా అని పోయినా, దానికంటే ఇది బాగుంది అని చెప్పేసి అంటే తీసుకున్నా.
ఆ, అంతేనా?
అయితే నమ్మలేదు నేను.
ఆ, ఆ,
రేటు తక్కువ ఉంటున్నారు, మరి పని చేస్తా పని చేయాలంటే మీరు కొట్టండి, ఒకసారి కొట్టిన తర్వాత మీరే చెప్తారని చెప్పేసి అన్నారు.
ఆ.
కొట్టాను,
ఆ, ఇది కొట్టిన తర్వాత ఏమేమి అబ్జర్వ్ చేసింది అసలు తోటలో? ఏముండే, ఏమైంది?
పురుగు పోయింది, గ్రోత్ వచ్చింది, బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి, మంచిగా వచ్చినాయి.
పురుగు పోయింది, ఆ, సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చేసింది, ఆ, ఆ, మంచిగా పెరిగింది.
ఇంత ఉండేది ఏకంగా జాయిన్ పెరిగింది.
అంటే ఈ ముడత ఏమన్నా ఉండేనా?
ముడత ఉండే ముడత కూడా క్లియర్ అయింది.
ఆ, రెండు ముడత.
నాకు Exbonus కంటే కూడా Exbonus మంచిగా అనిపిస్తుంది, రిజల్ట్ వచ్చింది.
ఇది బాగా రిజల్ట్ వచ్చింది అనిపిస్తుంది. పూత ఏమన్నా వచ్చినట్టు అనిపించిందా?
పూత ఏం రాలేదు, పూత కాదు కానీ గ్రోత్ ఉంది, మంచి బ్రాంచెస్ అయితే బాగా వచ్చింది.
అంతేనా? ఆ, ఆ, బాగా వచ్చింది.
ముడత కూడా పోయింది, పురుగు పోయింది.
ఆ, అంటే ఇప్పుడు దీని తర్వాత ఇంకేమైనా కొట్టిల్లా? అంటే ఈ పూత అనేది ఇప్పుడు పడుతుంది కదా చిన్న చిన్నగా. ఉమ్.
ఇప్పుడు అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎస్ఎల్ఆర్ కొట్టిన అంతే, నిన్న కొట్టిన.
ఆ, నిన్న కొట్టిల్లా? ఉమ్.
అది ఒకటి ఎనిమిది రోజుల తర్వాత నిన్న కొట్టిన.
నిన్న కొట్టిల్లా.
రిజల్ట్ అయితే బాగుంది. ఇది ప్రతి రోజు కొట్టుకోవచ్చు,
రిజల్ట్ బాగుందా? ఆ, ఒకసారి ఇటు చూపెట్టండి. ఇది మంచి రిజల్ట్ అవుతుంది. వాయిలింగ్ వస్తుంది తోట, ఈ కనుపులు దగ్గర దగ్గర వస్తున్నాయి. మళ్ళీ ఏంది అంటే ఇది కొట్టడం వల్ల ఈ చలికి అనేది మనకు ఫోటోసింథసిస్ కిరణజన్య సమయక్రియ మంచిగా జరిగి చెట్టు అనేది పెరుగుదలకు కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఈ దగ్గర దగ్గర కనుపులు రావడానికి కానీ మంచిగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.